ముస్లిం సోదరులు సుఖ సంతోషాల మధ్య రంజాన్ పండుగ జరుపుకోవాలి అని కాంగ్రెస్ పార్టీ పీసీసీ సభ్యుడు దరిపల్లి చంద్రం అన్నారు. సిద్దిపేటలో కాంగ్రెస్ పార్టీ పీసీసీ సభ్యుడు దరిపల్లి చంద్రం ఆధ్వర్యంలో సిద్దిపేట పట్టణంలో పలు మసీదులకు ఇఫ్తార్ విందు నిమిత్తం పండ్లు పంపిణీ చేశారు. పట్టణంలోని డబుల్ బెడ్రూమ్ల వద్ద ముస్లింలతో కలిసి ఇఫ్తార్ విందులో కాంగ్రెస్ పార్టీ పీసీసీ సభ్యులు దరిపల్లి చంద్రం పాల్గొన్నారు. ఈ సందర్భంగా దరిపల్లి చంద్రం మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం వల్లే ముస్లింల అభివృద్ధి జరుగుతుందన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముస్లింల అభివృద్ధికి కృషి చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు ఇమాం మధు, గయాజుద్దీన్, సోహెల్, సాహిల్, నజా, ఫయాజుద్దీన్ తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
हम सबों को मग़फ़िरत अता फरमा। हमसे जो पहले गुजर चुके उन सबों को मग़फ़िरत अता फरमा। अल्लाहुम्मा रब्बना तक़ब्बल मिन्ना अल-फातिहा।